Vedanta institute Visakha charitable trust ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి పది వరకు ఆంధ్ర యూనివర్సిటీ డాక్టర్ వైవిఎస్ మూర్తి ఆడిటోరియంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి గంట పాటు రాజవిద్య రాజగుహ యోగం అనే అంశంపై ఇంగ్లీష్ లో ప్రవచన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ సభ్యులు సత్యనారాయణ తెలిపారు. బుధవారం విశాఖ విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆత్మ సర్వత్రా ఎలా వ్యాపించి ఉన్నది అనే విషయంపై ప్రవచనాలను అందిస్తున్నామన్నారు. శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా సకల మానవాళికి ఆత్మ సాక్షరతే లక్ష్యంగా అడుగులు వేయాలని దీనిపై వివరిస్తామన్నారు.
భగవద్గీత జ్ఞాన యజ్ఞం చాప్టర్ నైన్ యజ్ఞ
పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వాళ్ళకి వాళ్ళందరూ ఇందులో జాయిన్ అవ్వచ్చు. దాంట్లో అన్ని భక్తి యోగం, కర్మయోగం అండ్ జ్ఞానయోగం.
And he's dedicated his life uh, in the uh, six.
Bhagavad Gita జ్ఞాన యజ్ఞం చాప్టర్ నైన్ యజ్ఞ
పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వాళ్ళకి వాళ్ళందరూ ఇందులో జాయిన్ అవ్వచ్చు. దాంట్లో అన్ని భక్తి యోగం, కర్మయోగం అండ్ జ్ఞానయోగం.
And he's dedicated his life uh, in the uh, six.
Bhagavad Gita జ్ఞాన యజ్ఞం చాప్టర్ నైన్ యజ్ఞ ఈ ఏడో తారీఖు డిసెంబర్ డాక్టర్ వైవిఎస్ మూర్తి ఆడిటోరియంలో సాయంకాలం ఆరున్నర నుంచి ఏడు నలభై ఐదు వరకు మనం ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ భగవద్గీత జ్ఞాన యజ్ఞాకి అందరూ పార్టిసిపేట్ చేయాలని విశాఖ ప్రజలందరికీ నేను ఇన్వైట్ చేయడానికి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వరల్డ్ రినౌండ్ ఫిలాసఫర్ అండి. And he's dedicated his life in the sixty years research చేశారండి. అంటే వేదాంత ఫిలాసఫీ, ఏన్షియంట్ విజ్డమ్ మీద సిక్స్టీ ఇయర్స్ రీసెర్చ్ చేసి and then about the Vedanta philosophy and ancient wisdom. So ఆయన ప్రజెంట్ ఒక మాన మనిషి ఏ స్థితిలో ఉన్నాడు, అతను హ్యూమన్ ఇంటలెక్ట్ ఎలా ఫాలో అయింది, పర్టికులర్లీ మోర్ పర్టికులర్లీ మనిషి యొక్క మనసు మీద స్టడీ చేశారండి. సిక్స్టీ ఇయర్స్ రీసెర్చ్ చేసి the emergency urgency need to revive and rehabilitate the fallen human intellect of the human beings, దాని మీద ఫోకస్ చేశారు. So he's dedicate his entire life time in propaganda. అంటే మన ఈ వేదాంత ఫిలాసఫీ, ఏన్షియంట్ విజ్డమ్ని ప్రపంచవ్యాప్తంగా ప్రాపగండా చేస్తానికి dedicate his life time services more than sixty years. So దాని దానివల్ల నాలుగు అచీవ్మెంట్స్ ఇన్ స్వామి పార్థసారథి గారు అచీవ్ అయ్యారు ఇన్ ఫోర్ వేస్.
ఇది ప- వేదాంత ఫిలాసఫీ, ఏన్షియంట్ విజ్డమ్ని ప్రాపగండా చేస్తానికి. మొదటిది, ఆయన పది పుస్తకాలు రాశారండి వేదాంత ఫిలాసఫీ, ఏన్షియంట్ విజ్డమ్ మీద. ఈ పది పుస్తకాల్లో ఆ, మూడు బెస్ట్ సెల్లర్స్ అండి. రెండోది, ఈయన వేదాంత అకాడమీ మలవలై నియర్ టు ముంబై ఒక ఇన్స్- వేదాంత ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశారండి. మొదటి మొదటిసారి ప్ర- ప్రపంచవ్యాప్తంగా అదొకటే వేదాంత institute where the human intellect will be developed అని. So three years residential course ఉంది వేదాంత అకాడమీలో. అక్కడికి స్టూడెంట్స్ ఇండియా నుంచి, అబ్రాడ్ నుంచి కూడా వస్తారు, just to know about the human higher values of the human life and living and the ancient wisdom and Vedanta philosophy. Three years full time residential course అండి. సో మూడోది public discourses, like so Swami disciples అందరూ ప్రపంచవ్యాప్తంగా ఇండియాలోని Malaysia, America, Australia, so many countries ప్రపంచవ్యాప్తంగా పబ్లిక్ డిస్కోర్సెస్ కండక్ట్ చేస్తూ study classes study classes conduct చేస్తారండి. సో అక్రాస్ the world. నాలుగోది కార్పొరేట్ సెమినార్స్. యాక్చువల్లీ స్వామి పార్థసారథి గారు instrumental in conducting famous corporate seminars in Young President Organization, World President Organization and the World Economic Forum and multi multinational international corporations and companies. So ఈ విధంగా ఆయన ఈ ప్రజెంట్ ఆయన వయసు తొంభై ఐదు సంవత్సరాలు. సో ఆయన entire life time, actually born very rich family, born with Rolls Royce and gold spoon, but he left everything and dedicated his entire life time in promoting and propagating this Vedanta philosophy and ancient wisdom to India. Present మనిషి యొక్క స్థితి ఆయన బాగా అర్థం చేసుకుని, హ్యూమన్ మన మనీ మైండ్ ఎంత డివాస్టేటింగ్ డెడ్లీ డెడ్లీగా ఉంది, దానివల్ల మనిషి ఎంత సఫర్ అవుతున్నాడు, ఆ సఫరింగ్ నుంచి మనిషిని ఎలా రికవర్ చేయాలి, హ్యూమన్ ఇంటలెక్ట్, మనిషి మనిషి బుద్ధిని ఎలా డెవలప్ చేయాలి మీద రీసెర్చ్ చేసి ఆ వేదాంత ప్రాపగాండ చేస్తున్న ఈ నాలుగు విధాలుగా సక్సెస్ అయ్యారండి.